హాయ్ అండి, ఈరోజు వీడియోలో ట్రెండీ మోడల్ అయిన ఈ క్లాత్ తోటి, బటర్ఫ్లై క్లాత్ తోటి నేను ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. కటింగ్ చెప్తాను, అదేవిధంగా స్టిచ్చింగ్లో చిన్న చిన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే షేర్ చేస్తాను. ఆల్రెడీ మనకి ఛానల్లో చాలా బ్లౌజ్ కటింగ్స్ కానీ అదేవిధంగా ఫ్రాక్స్ కటింగ్స్ కానీ ఉంటానే ఉంటాయి. స్టిచ్చింగ్లో ఎలాంటి మార్పు ఉండదండి, కటింగ్లోనే చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి అన్నమాట. చూసారా, ఫ్యాబ్రిక్ అనేది నేను అను ఏఆర్ ఫ్యాషన్ నుంచి తీసుకున్నాను. మీరు కావాలంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ని విజిట్ చేసి మీరు కూడా బుక్ చేసుకోండి. మీటర్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి. సో నేనైతే టూ మీటర్స్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను, one and half metre lining cloth తీసుకున్నాను. మాకు వన్ అండ్ హాఫ్ మీటర్లోనే ఒరిజినల్ క్లాత్ కావాలనుకుంటే మీరు దాంట్లోనే స్టిచ్ వేయచ్చండి. నేను ఎక్కువ క్లాత్ అనేది ఫోల్డింగ్లో పెట్టాను అనమాట, పాప పెద్దగా అయినా కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి. సో ఇది చూసారా, బటర్ఫ్లై అనేది ఎంత బాగా వచ్చేసినాయో, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అనేది. మన కస్టమర్స్కి చాలామందికి డిజైన్ చేశాను, చాలామంది కూడా బుక్ చేసుకున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా బుక్ చేయండి. సో నేనైతే కాటన్ లైనింగ్ని తడిపి ఆరబెట్టట్లేదండి, మన ఒరిజినల్ క్లాత్ కూడా కాటనే కాబట్టి ఒకసారి పిండామంటే రెండు ఒకేసారి సింక్ అయిపోతాయి, ప్రాబ్లం ఉండదు. సో బ్లౌజెస్కి మాత్రం కాటన్ కాటన్ వేసుకుంటే పిండాల్సిన అవసరం లేదు, దేనికైనా అంతే. ఫస్ట్ వచ్చేసి సింగిల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఇలాగా సగానికి ఫోల్డ్ చేసి ఉంది కదా, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. చిన్న పాప కాబట్టి మనకి డబుల్ ఫోల్డింగ్లోనే బాడీ పార్ట్ ఫ్రంట్ బ్యాక్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. అదే పెద్ద సైజ్ అనుకోండి, మనకి సింగిల్ ఫోల్డింగ్లోనే బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ అనేవి బాగా షార్ట్గా పెట్టమన్నారు, సో దానికోసం అయితే ఎక్కువ క్లాత్ అవసరం లేదు. నేను లైనింగ్ అయితే వాడట్లేదు హ్యాండ్స్కి. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. తీసుకుని నీట్గా కట్ చేసేయండి. ఈ ఫ్రాక్ యాక్చువల్గా త్రీ ఇయర్స్ బేబీకి హైట్ ఎక్కువ ఉంటుంది అనమాట పాప అనేది, అందుకని చెప్పేసి త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు వాడుకోవచ్చు అనమాట. బాడీ హైట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి నాలుగున్నర, చంక డౌన్ వచ్చేసి నాలుగున్నర తీసుకున్నాను. అదేవిధంగా ట్వంటీ టూ అండి చెస్ట్ లూజు. ట్వంటీ టూ అంటే ఎంత మనకి పదకొండు ఇంచులు సగం, దాంట్లో సగం వచ్చేసి ఐదున్నర. ఐదున్నరకు ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం మీరు ఎంత తీసుకున్నా పర్లేదు. కింద కూడా ఐదున్నర కన్నా ఎక్కువ వచ్చింది, నాకు నడుము లూజ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అంటే పాపకి పొట్ట ఏమన్నా ఎక్కువ ఉంటుంది, అందుకు నాకు నడుము లూజ్ ఎక్కువ ఉంది. సో నడుము లూజ్ కూడా ఎక్కువ పెట్టేసుకుని ఇలాగ లైట్గా షేప్ ఇచ్చేసాను అంతే, ఇంకెక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. నెక్ కోసం రెండు ఇంచులు తీసుకున్నాను, మిగతా అంతా చిన్న షోల్డర్కి వదిలేసాను. తర్వాత నెక్ డీప్ వచ్చేసి మూడు పావు తీసుకున్నాను. ఇలా నీట్గా రౌండ్ తీసుకున్నాను. ఈ జస్ట్ ఇక్కడ లైట్గా వీ షేప్ ఇచ్చానండి, నెక్ కొంచెం మోడల్గా ఉండటానికి. ఎగస్ట్రా ఖర్చు కోసం నాకు ఎంత క్లాత్ ఉందో అంతా తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నడుము దగ్గర కూడా కరెక్ట్గా ఎంత వచ్చిందో అంత చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచ్, ఇటు ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా కట్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. బాడీ పార్ట్ కిందకి దిగిపోయినట్టు ఉండదు. చాలా మంచి టిప్ ఇది. ఫ్రాక్స్ కైనా లాంగ్ ఫ్రాక్స్ కైనా దేనికైనా సరే మీరు ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. నెక్ మనకి బ్లౌజులు కూడా వాడతాం కానీ నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను అనమాట.
సో మీరు కూడా ఇది కుట్టేటప్పుడే కట్ చేసుకోవచ్చు, నేను చెప్తున్నాను ఇప్పుడైతేనే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా క్రాస్గా నీట్గా కట్ చేసేయండి. సో అయిపోయిందండి, చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత నెక్ కూడా మీరు ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. నేనైతే రౌండ్ నెక్ ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగే తీసుకున్నాను. ఫ్రంట్కి వచ్చేసరికి కొంచెం వీ షేప్ ఇచ్చాను కిందకి. ఇక్కడ కిందకి వీ షేప్ అనేది ఇవ్వాలి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ వీ షేప్ ఇవ్వండి. కొంచెం నెక్ అనేది రౌండ్గా చేసుకుని వీ షేప్ ఇవ్వండి, బాగుంటుంది. అంటే ఇది ఒక మోడల్ నెక్ అనమాట ఇలాగా. సో అయిపోయిందండి. చూసారా, ఇలా వస్తుంది అనమాట షేప్ అనేది. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ లోతు కూడా ఒక పావించ్ అంతా తీసేసుకోండి. నేను కట్ కట్ చేసే కన్నా కుట్టేటప్పుడు తీసుకున్నాను అనమాట. ఇక్కడ కూడా కొంచెం నెక్ రౌండ్గా తీసుకుంటున్నాను, బ్యాక్ రౌండ్, బ్యాక్ హుక్స్ అండి. సో ఇది అయిపోయింది కదా బాడీ పార్ట్. ఇప్పుడు మన క్లాత్ని బాగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మిగిలిన ఈ క్లాత్ అంతా కూడా మిగతాదంతా కూడా కింద బాటమ్ పార్ట్కి వాడేస్తున్నాను అనమాట. మొత్తానికి వన్ అండ్ హాఫ్ మీటర్ కదా, హాఫ్ మీటర్ వచ్చేసి మనకి బాడీ పార్ట్కి వచ్చేసింది, వన్ మీటర్ వచ్చేసి మనకి ఇలాగా దీనికి వాడుతున్నాను కింద బాటమ్ పార్ట్కి కుచ్చిలకి. మీరు ఎప్పుడైనా సరే ఒరిజినల్ క్లాత్ అనేది ఫార్ములా పెట్టి కుచ్చులు పెట్టుకోవచ్చు, లైనింగ్ క్లాత్ అవసరం లేదు ఫార్ములా. సో ఈ పొడుగు ఎంత వచ్చిందంటే ఫ్రాక్ హైట్ వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు అండి. అంటే పదహారు ఇంచులు కింద, పైన వచ్చేసి తొమ్మిది ఇంచులు కదా. సో మనకి ఎక్కువే ఉంది, నేను ఫోల్డింగ్ చేసేస్తాను. ఫోల్డింగ్ చేసేసామనుకోండి, ఇరవై ఆరు ఇంచులు అనేది ఒరిజినల్ క్లాత్ ఉండాలి. ఓకేనా? మొత్తానికి ఫుల్ హైట్ వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు అనమాట. కింద పదహారు ఇంచులు ఉండాలి. నేను ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డ్ చేసేస్తాను, కట్ చేయను. నేను ఇక్కడ ఏమనుకుంటున్నానంటే ఒక బటర్ఫ్లై అనేది మిడిల్లోకి వచ్చేటట్టు చూద్దాం అనిపించింది నాకైతే, ఎందుకంటే బాగుంటుంది అనమాట లుక్ అనేది. అలాంటప్పుడు కొంచెం ఫ్యాబ్రిక్ అనేది వేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. లేదు అక్క మా దగ్గర కొంచెమే క్లాత్ ఉందన్నప్పుడు మీరు ఇలాంటి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోకండి. నాకు బటర్ఫ్లై మిడిల్లోకి ఉండేటట్టు చూసుకుంటే మాత్రం కొంచెం క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది అనమాట. ఈ బటర్ఫ్లై వైట్ కలర్లో ఉంది కదా, క్రీమ్ కలర్, లైట్ పింక్, దాన్ని మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే కొంచెం క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది అనమాట. వేస్ట్ అంటే మొత్తం వేస్ట్ అయిపోదు, మనకు కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చూ చేసుకోవాలి. ఇలా మిడిల్కి వచ్చేటట్టు చూశాను ఒక బటర్ఫ్లైని. అలాంటప్పుడు క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది చూసుకోవాలండి, క్లాత్ వేస్ట్ అవ్వకుండా. కింద పార్ట్ వచ్చేసి వీలైతే హ్యాండ్స్ కట్ చేస్తాను, లేదంటే బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు. చూసుకోవాలి మనం కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. సో ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్. దీనికోసం మనం ఏమి పర్టికులర్గా మిడిల్లో రావాలని ఏం లేదు, బ్యాక్ పార్టే కదా. ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గరకు వచ్చేటట్టు చూసుకున్నాను అనమాట.
మొత్తానికి టూ మీటర్స్ అండి. మీటర్ వచ్చేసి two hundred rupees. Pure cotton, మంచి క్వాలిటీ. మీ చాలామంది అంటున్నారు నేను షార్ట్లో పెట్టినప్పుడు, అక్క చాలా తక్కువకే వస్తుంది అక్క, వన్ ఎయిటీ కాదు వన్ ఫార్టీకి వస్తుందని. క్వాలిటీస్ ఉంటాయండి దీంట్లో కూడా, క్వాలిటీస్ని బట్టే మనకి క్వాలిటీ కూడా ఉంటుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ప్యూర్ కాటన్ చూస్తే మీకే అర్థమైపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత మనం పక్కన పెట్టేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్ అనేది చాలా చిన్న హ్యాండ్స్ అన్నమాట, చిన్నగా ఉండాలి హ్యాండ్స్. ఉన్న క్లాత్ని అడ్జస్ట్మెంట్ అయితే చేస్తాను నేను. ఫస్ట్ అయితే ఇక్కడ స్ట్రేట్గా కట్ చేసేస్తాను. ఇక నీట్గా స్ట్రేట్గా కట్ చేసేసుకుంటే మనకి కింద బాటమ్ పార్ట్ వచ్చేస్తుంది. మిగిలిన క్లాత్ తోటి హ్యాండ్స్ కట్ చేద్దాము. ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా సరిపోతుంది ఇది. ఇక్కడ కూడా నేను హ్యాండ్ అనేది మిడ్ అది మనకి బటర్ఫ్లై అనేది మిడిల్లోకి వచ్చేటట్టు ట్రై చేస్తున్నాను అనమాట. హ్యాండ్ దగ్గర వచ్చేటట్టు ట్రై చేస్తున్నాను. సో వస్తుందా రాదా అనేది చూసుకోవాలి మనం. బాగుంటుంది లుక్ అనేది. ఇక్కడ వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి ఒక హ్యాండ్, తర్వాత వచ్చేసి ఇంకొక హ్యాండ్. నా మనకి వచ్చేస్తుందండి, ప్రాబ్లం లేదు. పన్నా పెద్దగా ఉందన్నమాట, ఫార్టీ ఫోర్ పన్నా. ఇక నీట్గా కట్ చేసేయండి. నేను పొడుగు వచ్చేసి ఇక్కడ మనకి ఎక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉంటే బాగోదు. కింద ఖర్చులు వదిలేసి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫైవ్ ఇంచెస్ ఇక్కడ ఖర్చులకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా నీట్గా రౌండ్ అయితే తీసేసేయండి. ఇక్కడ చంక డౌన్ ఒక రెండు ఇంచులు తీసుకుంటున్నానండి. క్రాస్గా ఐదున్నర, ఆర్మ్ లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు, అంటే తొమ్మిది ఇంచులు సారీ, హ్యాండ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, నాలుగున్నర తీసుకున్నాను. నేను లైట్గా ఎందుకు మార్కింగ్ వేస్తున్నానంటే నేను సీదా వైపు నుంచి మార్కింగ్ అనేది చేసుకున్నాను అనమాట. అందుకని దీనికోసం మరీ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. హ్యాండ్కి బాగా చిన్న షార్ట్ హ్యాండ్స్ అనమాట. నేను మళ్ళీ కుట్టేటప్పుడు కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను, కొంచెం లోపల కట్ చేసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా తీసేసుకోండి. లోతు కూడా తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా లోతు అనేది తీసేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకోండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. సో అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇంకా కొంచెం లోపలికి లోతు తీసుకోవాలన్నమాట, చాలా షార్ట్ హ్యాండ్స్ లాగా కావాలి.
ఇది అయిపోయింది. మిగిలిన క్లాత్ని మొత్తం కూడా కింద బాటమ్ పార్ట్కి వాడేస్తాను. ఎంత క్లాత్ ఉందో అంత. హైట్ కూడా నేనైతే డబుల్ ఫోల్డింగ్ చేసేస్తానండి, అంటే పాప పెద్దగా అయినంత వరకు వచ్చేటట్టు. యాక్చువల్గా అయితే చిన్నపిల్లలకి లైనింగ్ వేయాల్సిన అవసరం కూడా లేదు. చూసారు కదా ఫ్యాబ్రిక్ అనేది ఎంత దలసరిగా ఉందో, కానీ కస్టమర్ రిక్వైర్మెంట్ అనమాట, కంపల్సరీ వేయండి అన్నారు. కొన్ని రోజులు ఎక్కువ రోజులు వస్తుంది కదా. సో పొడుగు వచ్చేసి పైన తీసేసేయండి. పైన తీసేస్తే మనకి పైన తొమ్మిది ఇంచులు వదిలేసుకుని ఇరవై ఆరు ఎగస్ట్రా ఖర్చు కోసం నాలుగు ఇంచులు ఉంది. ఇదంతా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. సో మనం ఇప్పుడు వచ్చేసి frills పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం మన నడుము లూజ్ ఎంత ఉందో, ఏ తర్వాత తీసుకున్న క్లాత్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. తీసుకున్న క్లాత్ యాభై ఇంచులు ఉందనుకోండి, యాభై ఇంచులు డివైడెడ్ బై నడుము లూజ్ ఎంత ఉంది, ఇరవై ఇంచ్ ఇరవై రెండు అంటే పదకొండు ఇంచులు అన్నమాట. వన్ సైడ్ వస్తే యాభై ఆరు డివైడెడ్ బై పదకొండు ఇంచులకి చేసుకుంటే మనకు ఒక ఫార్ములా వస్తుంది. దాన్ని బట్టే మనం ఫిల్ అది frills పెట్టుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పానండి, నేను జస్ట్ మోడల్ ఎలా ఉంటుంది అని చెప్పడానికి మాత్రమే వీడియో అనేది పోస్ట్ చేశాను అనమాట. ఈ ఫ్యాబ్రిక్ తోటి మోడల్ ఎలా వస్తుంది పాపకి స్టిచ్ వేస్తే. ఇప్పుడు బాడీ పార్ట్ రెడీ చేసేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోకి అయితే వెళ్ళిపోదాం. బాడీని పార్ట్ని తిప్పేసుకుని టాప్ స్టిచెస్ వేసుకుని మనకి రెడీగా చేసి పెట్టుకోవాలి. చూడండి నేను డాట్స్ వేసేసుకున్నాను, అన్నీ వేసేసుకున్నాను. ఓకేనా, ఇంకో తిప్పేసాను అనమాట నెక్కని, క్యాన్వాస్ వేయొద్దని చెప్పారు, పిల్లలకి గుచ్చుకుంటుందని చెప్పేసి. ఇప్పుడు నాకు frills పెడుతున్నాను. frills ఎలా పెడుతున్నాను, బాడీ పార్టీకి ఎంత వచ్చింది ఫస్ట్ వచ్చేసి ఖర్చులతో కలిపి చూసుకోవాలన్నమాట. ఖర్చులు వదిలేసుకుని ఎంత వచ్చిందో చూసుకోవాలి. అదేవిధంగా మనం తీసుకున్న క్లాత్ కూడా ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఫుల్గా వచ్చేసి పదహారు ఇంచుల వరకు వచ్చి పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఓకేనా, పద్నాలుగు ఇంచులు. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ కూడా ఎంత ఉందో చూడండి. వన్ సైడ్ చెప్తున్నాను, రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసుకోండి. తర్వాత లైనింగ్ జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ చేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది ఫ్రాక్ అనేది. ఎందుకంటే మన ఛానల్ చాలా వీడియోస్ ఉన్నాయి కాబట్టి మరీ ఎక్కువ డీప్గా చెప్పట్లేదండి. సో దగ్గర దగ్గర మనకి ఎంత వస్తుందంటే ఫిఫ్టీ ఎయిట్ అలా రావచ్చు. చూడండి చూపిస్తాను ఎంత పొడుగు వచ్చింది ఏంటనేది. ఫిఫ్టీ నైన్ అనమాట. Fifty nine divided by fourteen ఎంత వచ్చిందో దాని ప్రకారం మనం frills పెట్టుకోవాలి. సో నేను వన్ ఇంచ్ ఫ్రిల్ కావాలి నాకు. సో నేను చెప్తాను చూడండి ఫార్ములా అనేది. ఇదే ఇంపార్టెంట్ ఫ్రాక్స్కి, ఇంకేమీ లేదండి, సైడ్ జాయింట్ కానీ ఏమీ ఉండదన్నమాట. frills ఒకటే ఇంపార్టెంట్, క్లాత్ వేస్ట్ అవ్వకుండా. Fifty nine divide by fourteen చేస్తే ఫోర్ పాయింట్ టూ అంటే మనకి వన్ ఇంచ్ అనేది ఫోర్ పాయింట్ వన్ తీసుకుంటాం కదా, అది ఫోర్ పాయింట్ టూ వచ్చింది. అయితే ఫోర్ పాయింట్ టూ ఇంచ్లో వన్ ఇంచ్ అనేది బయటికి కనిపిస్తుంది, మిగతా అంతా లోపలికి వెళ్ళిపోతుంది. క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఈ ఫార్ములా అనేది బాగా ఉపయోగపడుతుంది. నేను చెప్పిన ఫార్ములా మనకి ఫ్రిల్ వన్ ఇంచ్ ఉంటే ఎలా తీసుకోవాలి దానికి ఫార్ములా, మళ్ళీ హాఫ్ ఇంచ్ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటే వేరే ఫార్ములా ఉంటుంది. అది టైం నాకు టైం వచ్చినప్పుడు చెప్తాను దానికి. నేను ఫోర్ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకున్నాను, వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఓకేనా, ఇప్పుడు మొత్తం కూడా ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఇదంతా కూడా లోపలికి పంపించేసుకోవాలి క్లాత్ అనేది. అలా పంపించుకుంటే క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. ఇలా మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోవాలి. ఎంత తక్కువ క్లాత్ అయినా ఎంత ఎక్కువ క్లాత్ అయినా ఇదే ఫార్ములా అండి. ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు చాలామందికి అనిపిస్తుంది అనమాట, కట్ చేస్తూ ఉంటారు ఎక్కువైపోయింది, లేకపోతే విప్పడాలు కుట్టడాలు అది చేస్తూ ఉంటారు. అదేం అవసరం లేదండి. నేను చెప్పిన ఈ ఫార్ములా ప్రకారం వెళ్ళిపోతే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ రాదు. ఫోర్ పాయింట్ టూకి వన్ ఇంచ్కి అంటే వన్ ఇంచ్ అనేది బయటకు కనిపిస్తుంది, మిగతా త్రీ పాయింట్ టూ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది క్లాత్ అనేది. ఇలా అనమాట. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి మళ్ళీ వన్ ఇంచ్కి మళ్ళీ ఫోర్ పాయింట్ సిక్స్కి సారీ ఫోర్ పాయింట్ టూకి ఇలాగా సేమ్ చేసుకున్న తర్వాత నేను ఏం చే ఎక్కడ చేస్తున్న frills అనేవి ఒరిజినల్ క్లాత్ వైపు పెట్టి frills పెడుతున్నాను. అదే లైనింగ్ క్లాత్కి frills పెట్టినప్పుడు లైనింగ్ క్లాత్ వైపుకి అంటే తిప్పేసి మనకి ఫ్రంట్ పార్ట్ని తిప్పేసి వెనక్కి దాని మీద నుంచి frills పెట్టుకుంటూ వెళ్తే లోపల ఉన్న ఖర్చు అనేది బయటికి రాదనమాట. పైన బయట కూడా నీట్గా ఉంటుంది. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, అదే మెథడ్ అండి. సో ఈ frills అన్నీ పెట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఎంత క్లాత్ వచ్చిందో అంటే మనం ముందు చూసుకోవాలి. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత హైట్కి ఎంత హైట్ వచ్చిందో అంత హైట్ చూసుకుని మిగతాదంతా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అంతే. ఎంత పెద్ద ఫ్రాక్ అయినా సరే పాప ఎంత హైట్ అయినా కూడా మనకి యూజ్ అవుతుంది అనమాట. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని వన్ ఇంచ్కి పెట్టుకుని మిగతాదంతా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. సో ఇదే మెథడ్ మీకు లైనింగ్ కూడా వాడుకోవచ్చు. నేను కానీ నేనేం వాడనండి, లోపలే ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువైనా ప్రాబ్లం లేదని చెప్పేసి టైం సేవ్ అవుతుంది అనమాట. పైకి కనిపించేదే మనకు కావాలి కదా, అందుకుని. సో ఇదంతా పెట్టేసుకున్న తర్వాత సైడ్ జాయిన్ చేసేసుకోండి. లైనింగ్ కూడా జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసుకున్నామంటే మనకు ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఏ మోడల్కి ఎలాంటి బాగుంటుందో సెలెక్ట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో ఫైవ్ ఇయర్స్ బేబీ వరకు ఈ ఫ్రాక్ని అయితే వాడుకోవచ్చు. అయితే మీరు ఎప్పుడైనా సరే ఏ ఏజ్ అని అడగకూడదండి పాపలకి. హైట్ ఎంత ఉంది పాప, అదేవిధంగా అది చెస్ట్ లూజు అవన్నీ చూసుకోవాలన్నమాట. నేను ఈరోజు ఒక మెజర్మెంట్ తీసుకున్నాను, టెన్ ఇయర్స్ బేబీ, కానీ ట్వంటీ టూ ఉంది చెస్ట్. చూసారు ఎంత తక్కువ ఉందో. ఈ బేబీ కూడా ట్వంటీ టూ ఏ ఉంది. అలా ఉంటుందండి. చూసుకుని మీరు పర్సనాలిటీ హైట్ చూసుకునే మీరు డిజైన్ అనేది చేసుకోవాలి. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. మిడిల్లో వచ్చింది చూసారా బటర్ఫ్లై అనేది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.